Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మా పెళ్లి రోజు. మా పెళ్లి రోజు సందర్భంగా నేను చికెన్ ఆలు కుర్మా చేసి మీకు చూపించబోతున్నాను. అంతకు ముందే నేను బగారా రైస్ రెడీ చేశాను. ఇప్పుడు చికెన్ ఆలు కుర్మా చూసేద్దాం. నేను 20 కిలోల బాస్మతి బియ్యంతో నేను బగారా రైస్ చేశాను. 10 కిలోల ఒక దాంట్లో, 10 కిలోలు ఒక దాంట్లో చేశాను. ఇప్పుడు 20 కిలోల చికెన్ తోటి చికెన్ ఆలు కుర్మా చేయబోతున్నాను. దానికి కావలసిన ఐటమ్స్: ఉల్లిపాయలు, టొమాటోస్, పచ్చిమిర్చి, ఆయిల్, గసగసాలు, జీడిపప్పు కలిపి రుబ్బాను, ఇంకా కొబ్బరి పేస్ట్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి మసాలా, కారం, పసుపు, పెరుగు, ఉప్పు, కొత్తిమీర, ఇంకా ఆలుగడ్డలు. నేను 20 కిలోల చికెన్ కోసం 5 కిలోల ఆలు వేస్తున్నాను. మరి స్టార్ట్ చేసేద్దాము.
నేను 20 కిలోల చికెన్ తోటి ఈరోజు కుర్మా చేస్తున్నాను. 5 కిలోల ఆలుగడ్డ వేసి మీకు తక్కువ క్వాంటిటీలో ఎంత వేసుకోవాలి, మెజర్మెంట్స్ ఎంతో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చెప్తాను. ముందుగా నేను గిన్నె ఎక్కించుకున్నాను. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆయిల్ వేస్తున్నాను. మీరు 1 కిలో చికెన్ అయితే 4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఎంత పడుతుందో అందాజుగా వేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు నేను నిలువుగా కట్ చేసుకోవాలి. ఈ టైపు 1 కిలో చికెన్ అయితే 4 ఉల్లిపాయలు వేసుకోవాలి. మీడియం సైజ్ 4 ఉల్లిపాయలు 1 కిలో చికెన్ ఆలు కుర్మా అయితే. 1 కిలో చికెన్ అయితే హాఫ్ కిలో ఆలుగడ్డల్ని వేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే ఉప్పు వేయాలి. మీరైతే కొద్దిగా ఉప్పు వేసుకోండి. రుచికి సరిపడినంత చూసుకొని వేసుకోండి కర్రీ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి వేస్తున్నా. 1 కిలో చికెన్ చేసుకునేలా అయితే 4 పచ్చిమిర్చి చాలు. ఇప్పుడు చూడండి ఒకసారి, ఇలా ఉల్లిపాయలు మరీ ఎర్రగా రానవసరం లేదు. ఇలా పింకిష్గా ఉల్లిపాయలు వచ్చాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 కిలో చికెన్ హాఫ్ kilo ఆలుగడ్డలు వేసుకొని చేసుకున్నట్లయితే 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఇలా ఫ్రై అవ్వాలి. అయ్యాక ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసేసుకుందాం. చికెన్ 4-5 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక 10 మినిట్స్ నేను ఉప్పు నీటిలో ఉంచి తీసానమాట. ఇప్పుడు చికెన్ 20 కిలోలు వేసేసాం. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి బాగా దీన్ని మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్ వేసేసుకుంటున్నా. మీరు 1 కిలో చికెన్ చేసినట్లయితే ఒక పెద్ద స్పూను ధనియా పౌడర్ వేసుకోండి, హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోండి, ఇంకా హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు వేసేసుకుందాం. మీరు 1 కిలో చికెన్ చేసినట్లయితే 2 స్పూన్ల కారం వేసుకోండి, చిన్న స్పూన్ తోటి. పెద్ద స్పూన్ అయితే 1 స్పూన్ చాలు. పసుపు హాఫ్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోండి. నేను కళ్ళు ఉప్పు వాడుతున్నాను. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక టొమాటో ముక్కల్ని వేసుకుందాం. ఇప్పుడు మనకి టమాటాలు 1 కిలో చికెన్ అయితే ఒక 2 వేసుకోండి, పెద్ద సైజ్ అయితే ఒకటే చాలు. టమాటాలు వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఆలుగడ్డల్ని వేసేసుకుందాం. 20 కిలోల చికెన్ కోసం నేను 5 కిలోల ఆలుగడ్డలు యూజ్ చేస్తున్నా. ఆలుగడ్డలు వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో బాగా కలుపుకున్న పెరుగు వేస్తున్నా. మీరు 1 కిలో చికెన్ అయితే ఒక పెద్ద స్పూన్ తోటి పెరుగు చాలు. ఇప్పుడు పెరుగు వేసి నేను బాగా కలిపాను. ఇప్పుడు జీడిపప్పు గసగసాలు పేస్ట్ 1 కిలో చికెన్కి ఒక పెద్ద స్పూన్ తోటి గసగసాలు, ఇంకా హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసుకోండి. గసగసాలు జీడిపప్పు పేస్ట్. అలాగే ఇందులో కొబ్బరి పేస్ట్ వేస్తున్నాను. 2 ఫుల్ కొబ్బరికాయ తీసుకున్నాను. మీరు కాస్త చిన్న ముక్క 1 కిలోకి చిన్న ముక్క కొబ్బరికాయని రుబ్బేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకొని కొత్తిమీర జల్లేసుకొని నీళ్ళు వేసేసుకుందాం. నీళ్లు ఎంత వెయ్యాలి అంటే 1 కిలో చికెన్ చేసుకునేలాగైతే ఒక పెద్ద గ్లాస్ తోటి నీళ్ళు వేసుకొని మనం వండుకోవాలి. దీన్ని ఒకసారి ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మనకి చికెన్ ఆలుగడ్డ ఉడికే వరకు ఉడికించుకుందాం. ముందుగా హై ఫ్లేమ్ పెట్టేసుకుందాము. తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మీడియం పెట్టుకుందాం. మళ్ళీ 10 నిమిషాల తర్వాత చాలా చిన్న మంట మీద మనం ఉడికించుకుందాం.
10 నిమిషాలు అయింది. ఇప్పుడు బాగా కలిపాను. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. నేను చికెన్ తినను కాబట్టి నా మరదల్ని ఆయిషా సరిపోయిందంట, కరెక్ట్గా వేసానంట. ఓకే, ఇది ఇంకొక 10 నిమిషాలు అంటే మనకి ఆలుగడ్డ చికెన్ ఉడకాలి, అదొక్కటే చూసుకుంటే చాలు. నా మ్యారేజ్ డే కోసం నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు నేను స్టవ్ కట్టేసుకున్నాను. ఒకసారి చూడండి, చికెన్ అండ్ ఆలు కుర్మా ఇలాగా నూనె పైకి తేలే వరకు ఉడికించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము ప్యాకింగ్ స్టార్ట్ చేస్తాం. ప్యాకింగ్ చేశాక నేను ఎక్కడికి వెళ్ళబోతున్నానో మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. బగారా రైస్ రెడీ అయిపోయింది. నేను నా నెక్స్ట్ వీడియోలో మీకు బగారా రైస్ కూడా నేను ఎలాగా ఎంతెంత క్వాంటిటీ వేసాను, ఎలా చేశానో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇప్పుడు దీన్ని ప్యాకింగ్ కోసం తీసుకుందాం. ఇది తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. మా బ్రదర్ కరీం వాళ్ళ అత్తగారు రాజమండ్రి నుండి వచ్చారు, నాకు హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది. నా పెళ్లి రోజు సందర్భంగా ఇలా చేయడం నాకు చాలా ఆనందం ఇస్తుంది. ఇప్పుడు నేను ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాను. ఈ రోజు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఈరోజు నాకు మా వారు గిఫ్ట్గా దొరికిన రోజు ఈరోజు. అలాంటప్పుడు నేను నార్మల్గా ఎలా సెలబ్రేట్ చేసుకోగలను? ఈ రోజు అంటే నాకు చాలా ఇష్టమైన రోజు. జనవరి 23, 1994కి మా మ్యారేజ్ అయింది. ఇవాళకి 28 ఇయర్స్ కంప్లీట్ మా మ్యారేజ్ అయ్యి. నాకు మ్యారేజ్ అయిన 5 ఇయర్స్కి పాప పుట్టింది. తర్వాత మళ్ళీ 10 ఇయర్స్కి బాబు పుట్టాడు. తర్వాత 2 ఇయర్స్కి మళ్ళీ పాప. ముగ్గురు పిల్లలు నాకు.
నేను ఇదంతా చేస్తున్నప్పుడు నా వెనకాల నుండి వీళ్ళందరూ నాకు సహాయ సహకారాలు అందించారు. మా ప్రసాద్, మా వారి అసిస్టెంటు, అన్ని చికెను అవన్నీ తనే తీసుకొచ్చి మార్కెటింగ్ అంతా తనే. తర్వాత మా బ్రదర్ తను, నేను ఈరోజు దుప్పట్లు కూడా పంచి పెడుతున్నాను. నేను ఆ దుప్పట్లు షాపింగ్ అంతా మా తమ్ముడే చేశాడు. ఇంకా కవర్స్ అన్నీ తను చేశాడు. తర్వాత నా మేనేజర్, నా మరదలు తను కూడా ఈ వీడియో అంతా బాగా రావడానికి సహకరించింది. తర్వాత మా మరదలు వాళ్ళ అమ్మగారు, పాపం మా మామి అంటాను నేను, మా మామి కూడా నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. Thank you very much మామి. ఇంకా ఒక్క నిమిషం మా వారిని చూపిస్తా. మెయిన్ ఈ ఎపిసోడ్లో మా వారిది ముఖ్య పాత్ర తెలుసు కదా, మా మ్యారేజ్ డే నైట్ మా వారికి 2 o'clock వరకు షూట్ జరిగింది. షూట్ నుండి లేచారు, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యారు. మీరందరూ మా వారిని నన్ను బ్లెస్ చేయాలి ఈరోజు. ఈరోజు నాకు మా అల్లా మా వారిని గిఫ్ట్గా ఇచ్చిన రోజు ఈరోజు, మా వారు దొరికిన రోజు, నాకు నా చేతికి చిక్కిన రోజు.
నాకు కూడా దొరికిన రోజు, చిక్కిన రోజు, దొరికిపోయిన రోజు.
Thank you very much. Wish you happy anniversary. Wish happy. మీరందరూ మా ఇద్దరిని బ్లెస్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ మాకు చాలా అమూల్యమైనవి. మా చిన్నమ్మాయి కూడా నాకు హెల్ప్ చేస్తుంది. మా చిన్నమ్మాయి పక్కన మా తమ్ముడు వాళ్ళ బాబు, వీళ్ళ బాబు, మా మరదలి బాబు రిహాన్ పేరు. హాయ్ రిహాన్.
హాయ్.
వీళ్ళందరూ ఈరోజు నాకు హెల్ప్ చేస్తున్నారు. వీళ్ళందరికీ thank you very much. మా ఇంట్లో మా కుకింగ్ చేసే మా లక్ష్మి, తనే నాకు అన్ని కట్ చేసి అన్ని రోటీలు అది నేను ఊర్లో లేనప్పుడు మా పిల్లలకి తనే వండి పెడుతుంటుంది మా లక్ష్మి. హాయ్ చెప్పు లక్ష్మి.
హాయ్ అండి.
ఇప్పుడు రోటీలు కూడా చేస్తున్నాం మేము, ఇవి కూడా పంచిపెట్టడానికి. తనే చెప్పింది రోటీలు కూడా ఇద్దామమ్మా ఈరోజు అని. తనే పిండి కలిపింది, తనే చేస్తుంది, నేను ఓన్లీ కాల్చుతున్నాను.
మా లక్ష్మి చాలా ఫాస్ట్గా చేసేస్తుంది రోటీసు. ఇప్పుడు నేను ఈ రోటీస్ని నెయ్యేసి కాల్చుతున్నాను. రోటీస్ నెయ్యి వేస్తేనే మాకు బాగా అనిపిస్తుంది. తక్కువైనా సరే నెయ్యి వేస్తేనే టేస్ట్. సరే అండి, ఇప్పుడు మేము బయలుదేరి ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళందరి ఆశీర్వాదాలు తీసుకుంటాము. ఈరోజు మా మ్యారేజ్ డే సందర్భంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా వారు హ్యాపీగా ఉన్నారు లేదా అడిగి తెలుసుకుందాం. ఏమండి, మనం మ్యారేజ్ డే సందర్భంగా మీరు హ్యాపీగా ఉన్నారా లేదా?
అదేంటిది హ్యాపీగా ఉన్నారా లేదు కదా, హ్యాపీగానే ఉంటుంది. అండ్ ఏంటంటే ఇంట్లో సెలబ్రేషన్స్ కన్నా ఇలా చేస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పి అనిపించింది. సో అందుకోసం చలికాలం కాబట్టి అందరికీ దుప్పట్లు, అలాగే దుప్పట్లతో పాటు భోజనం కూడా పంచి పెడుతున్నాం. అండ్ ఇలా చేయడంలో నాకైతే సంతృప్తి ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ అలాగే ఎంటైర్ మా ఫ్యామిలీలో కూడా అందరికీ ఇలా సేవ చేయడం అనేది అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఎందుకంటే మనం తింటున్నాం కానీ బయట చాలామంది పేదవాళ్ళు ఉన్నారు పాపం, వాళ్ళు తినే స్టేజ్లో లేరు. సో అట్లాంటి వాళ్ళకి మనం పంచి పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నాం.
మీటు
Thank you.
మా మ్యారేజ్ అయ్యి 28 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. ఈ 28 ఇయర్స్ సెలబ్రేషన్స్ కూడా మేము సేమ్ ఇలాగే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. ఎప్పుడు ఫంక్షన్ కానీ పార్టీ కానీ పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. మొన్న కూడా మా వారి బర్త్డే అని మీకోసం చేశాను నేను. ఇప్పుడు ఎప్పుడు ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటాం మేము. మా మ్యారేజ్ డే అంటే ఇదే మాకు సెలబ్రేషన్స్. యా, ఇప్పుడు బయలుదేరుతున్నాము. మా పెళ్లి రోజు సందర్భంగా మా ఇంటికి వచ్చి మమ్మల్ని విష్ చేశారు. మా సాయి అన్నయ్య విజయవాడలో ఉంటారు, ఖుషి హైదరాబాద్లోని ఆర్గానిక్ స్టోర్. హాయ్ చెప్పండి.
హాయ్.
మమ్మల్ని విష్ చేయడానికి వచ్చారు. Thank you very much. ఇప్పుడు మేము బసవతారకం హాస్పిటల్ దగ్గరికి వచ్చాము. Cancer hospital Basavatarakam. వీళ్ళందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారు ఈరోజు.
Okay అండి, ఇప్పుడే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర నుండి ఇప్పుడే వచ్చేసాము. ఇదండి మా పెళ్లి రోజు సెలబ్రేషన్స్. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you very much.
Thank you. Bye. See you.